Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఈ వీడియోలో కలకడ మార్కెట్ టమోటా ధరలు, కలికిరి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ధరలు అనేది నిన్నటికన్నా చాలా ఘోరంగా అయితే పడిపోయినాయి ఫ్రెండ్స్. సరుకు ఎక్కువ రావటం వల్ల రేట్లు అనేది ఊహించిన విధంగా తగ్గిపోయినాయి అన్నమాట. ఎంతవరకు తగ్గాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో ఎంకరేజ్ చేసినట్టు, ఎంతో సపోర్ట్ ఇచ్చినట్లు ఉంటుంది. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్, కలకడ మార్కెట్ టమోటా ధరలు మీరు తెలుసుకుంటారు. అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము 9వ తారీఖున డిసెంబర్ నెల. ఈ ఫస్ట్ కలికిరి మార్కెట్లో చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు 10 రూపాయల నుంచి 50 రూపాయల వరకు అయితే 3 గ్రేడ్ కాయలు నిలిచింది ఫ్రెండ్స్. అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 50 నుంచి 100 రూపాయలు, 150 రూపాయలు వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ కలికిరి మార్కెట్. అలాగే సెకండ్ క్వాలిటీ 150 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. First quality top and top చూసుకుంటే కనుక 150 నుంచి 200, 250, 300 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. కలికిరి మార్కెట్ టాప్ ధర 300. అలాగే కలకడ మార్కెట్ చూద్దాం ఫ్రెండ్స్. కలకడ మార్కెట్ కూడా 15 కిలోల బాక్స్ అనమాట. కలకడ మార్కెట్లో కూడా 10 రూపాయల నుంచి 50 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ కలకడ మార్కెట్ 3 గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100, 200 టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ కలికిరి మార్కెట్, కలకడ మార్కెట్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 200 నుంచి 300. కలకడ మార్కెట్, కలికిరి మార్కెట్ రెండు ఒకే హెచ్చు తగ్గులు లేకుండా ఒకే రేట్లు పోతున్నాయి ఫ్రెండ్స్. కలికిరి, కలకడ రెండు 15 కిలోల బాక్సు, చిన్న బాక్సులే అనమాట. ధరలు కలికిరి కానీ కలకడ కానీ ఎటువంటి హెచ్చు తగ్గులు లేకుండా సమంగానే ఉన్నాయి రేట్లు. ఇప్పుడు ఇంకా మదనపల్లి మార్కెట్లో ఎలా ఉంటాయో రేట్లు చూడాలి. ఈ కలికిరి, కలకడ మాత్రం టమాటా ధరలు అనేది చాలా డౌన్ అయిపోయినాయి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.